బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా india వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మొదటి టెస్టులో రెండో రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా 172 పరుగులు చేసింది ఒక్క వికెట్ నష్టపోకుండా. టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే యశస్వి జైస్వాల్ 90 పరుగులు చేయగా కేఎల్ రాహుల్ 62 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి క్రీజ్లో ఉన్నారు వీరిద్దరు. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్, నా క్రికెట్ చరిత్రలోనే ఇలాంటి ఆటగాళ్లను చూడలేదని ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ ఓ స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. ఒక విధంగా చెప్పాలంటే వీరిద్దరు కలిసి ఆస్ట్రేలియా బౌలర్లకు చుక్కలు చూపించారని అన్నాడు. అనంతరం యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్పై ప్రశంసల వర్షం కురిపించాడు రికీ పాంటింగ్. చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి టీమిండియాకు మంచి స్కోర్ అందించడంలో కీలక పాత్ర పోషించారని అన్నారు. యశస్వి జైస్వాల్ అయితే చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడంటూ అతనిపై కొందరు మాజీ క్రికెటర్లు కూడా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.